సంగీతం, సాహిత్యం, సంస్కృతి భారతీయ సంపదకు మూలాలు అని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. కళాకారుల ద్వారా అన్నమయ్య కీర్తనలను ప్రజలకు చేరువ చేస్తున్న డాక్టర్ శోభారాజు కార్యక్రమాలకు తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆయన చెప్పారు. అన్నమయ్య అంతర్జాతీయ సంకీర్తన పోటీలు తందనాన 2025లో విజేతలైన ముగ్గురు గాయని గాయకులకు ముఖ్యమంత్రి బంగారు పతకాలను బహుకరించారు. రాష్ట్ర సచివాలయంలోని 5వ బ్లాక్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. సబ్ జూనియర్ విభాగంలో భట్టిప్రోలు మేఘన, జూనియర్ విభాగాల్లో చెర్పల్లి శ్రీ మహాలక్ష్మి, సీనియర్ భాగంలో సముద్రాల లక్ష్మి హరిచందన సీఎం చేతుల మీదుగా బంగారు పతకాలను అందుకున్నారు. సంగీతం, సాహిత్యం, సంస్కృతులే విలువలు నేర్పే సాధనలని భారతీయ మూలాలుగా పేరుందని తెలిపారు. భారతీయ సంగీతంలో భక్తి ఉద్యమానికి ప్రాణం పోసిన మహానుభావుడు తాళ్లపాక అన్నమాయాచార్యులు అని సీఎం చంద్రబాబు తెలిపారు.
ఎప్పుడైతే ఆ సందేశం వచ్చిందో ఆ సందేశాన్ని ఒక ఆదేశంగా తీసుకుని వారి జీవితాన్నే మొత్తం అంకితం చేశారంటే అది దేవుడి యొక్క సందేశం. వారు దేవుని యొక్క ఆజ్ఞతో వారి సేవలో పనిచేస్తున్నారు. అందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తప్పకుండా భగవంతుడు వారిని అన్ని విధాలా ఆశీర్వదిస్తాడు. తందనాల పేరుతో అన్నమాచార్య అంతర్జాతీయ సంకీర్తన పోటీలు 25లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అభినందనలు. ఈరోజు వారి యొక్క చేసిన సేవల్ని గుర్తించడమే కాకుండా భవిష్యత్తులో కూడా అందరికీ గుర్తుండాలని హైటెక్ సిటీ కట్టాం. హైటెక్ సిటీ అయిన తర్వాత హైటెక్స్ దాని మధ్యలో అన్నమయ్యపురం పెట్టాం. అక్కడ మామూలుగా అయితే ఇవ్వరు. నేను ఎందుకు ఇచ్చానంటే వెంకటేశ్వర స్వామి పైనుండే భక్తి, అన్నమయ్య పైనుండే భక్తితో ఆ సైట్ని ఇచ్చాను. ఈరోజు హైటెక్ సిటీలో వన్ ఆఫ్ the most posh లొకాలిటీలో అన్నమయ్య పురవాన్ని నిర్మించడమే కాకుండా సేవాభావంతో పనిచేస్తున్నారు. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే భారతీయ సంగీతంతో భక్తి ఉద్యమానికి ప్రాణం పోసిన మహానుభావులు తాళ్లపాక అన్నమయ్య. ఆయన సంకీర్తనలంటే భక్తి, ఆధ్యాత్మికత, సంగీతం, సామాజిక సమానత్వం కలయికే. ఆధ్యాత్మికతను ప్రజల భాషలో చెప్పిన తొలి కవి అన్నమయ్య. అన్నమయ్య సుమారు 32,000 సంకీర్తనలు రచిస్తే అటువంటి అమూల్య వారసత్వాన్ని మళ్ళీ ప్రపంచానికి అందించిన ఘనత శ్రీమతి శోభారాజు గారిని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.